Welcome to Bird Media. నేను వైష్ణవి. భారత్, చైనా వంటి దేశాలపై అమెరికా అనుసరిస్తున్న తీరును ఇప్పుడు రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ఎప్పటి నుంచో తీవ్రంగా ఖండిస్తూ వచ్చారు. అయితే భారీ సుంకాలతో ఆ దేశాలను ఆర్థికంగా దెబ్బతీయాలి అని చూడటం సరికాదని కూడా చెప్తున్నారు ఆయన. అయితే అమెరికాతో సుంకాల వివాదం నడుస్తున్న వేళ భారత్కు మద్దతుగా పుతిన్ చేసిన ఈ వ్యాఖ్యలే ఇప్పుడు అంతర్జాతీయంగా ప్రాధాన్యం సంతరించుకున్నాయి. అయితే ఇప్పుడు పుతిన్ చైనా పర్యటనలో ఉన్నారు. ఎస్సీఓ సదస్సు అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. అయితే ఆసియాలోని రెండో అతిపెద్ద శక్తి అయిన భారత్, చైనాలను అణగదొక్కేందుకు మాత్రమే ట్రంప్ ప్రభుత్వం ఆర్థిక ఒత్తిడిని ఒక ఆయుధంగా ఉపయోగిస్తోందని అంటున్నారు ఆయన. అయితే ఈ రెండు దేశాల మధ్య భాగస్వామ్యాన్ని బలహీనపరిచేందుకే అమెరికా ఇలాంటి చర్యలకు పాల్పడుతోందని కూడా చెప్తున్నారు పుతిన్. ఇంకా భారత్, చైనాల దాదాపు నూట యాభై కోట్ల జనాభా కలిగున్న శక్తివంతమైన ఆర్థిక వ్యవస్థలుగా ఎదుగుతున్నాయని కూడా చెప్పారు. అయితే వాటికంటే ఇప్పుడు ప్రత్యేక రాజకీయ వ్యవస్థలు, చట్టాలు ఉన్నాయి. మరి అలాంటి దేశాలను టారిఫ్లతో శిక్షించాలని చూస్తే అక్కడి నాయకత్వంపై అది తీవ్రమైన ఒత్తిడి పడుతుందని చెప్తున్నారు ఆయన. ఇక వలసవాదం వంటి కష్టకాలం ఉండనే ఉంది. సుదీర్ఘకాలం వారి సార్వభౌమత్వంపై పన్నులు విధించారు. ఆ రోజులు ఎప్పుడో పోయాయి. ఇప్పటికీ వారిని అణగదొక్కాలని మాట్లాడటం సరైన పద్ధతి కాదు. అయితే భాగస్వాములతో మాట్లాడేటప్పుడు సరైన పదాలు మాత్రమే వాడాలి అని పుతిన్ చెప్తున్నారు. రష్యా నుంచి భారత్ చమురు కొనుగోలు చేస్తోంది. దీని కారణంతోనే ట్రంప్ ప్రభుత్వం భారీగా సుంకాలు విధించిందన్న విషయం అందరికీ తెలుసు. మరి ఈ నేపథ్యంలో భారత్పై అమెరికాలోని కొందరు నేతలు కూడా విమర్శలు చేశారు. దీనిపై ట్రంప్ స్పందించారు. భారత్పై విధించింది కేవలం ద్వితీయ శ్రేణి సుంకాలు మాత్రమే, ఇంకా రెండు మూడు దశలు మిగిలి ఉన్నాయని వ్యాఖ్యానిస్తున్నారు ట్రంప్. ఇదే సమయంలో చూస్తే ప్రపంచంలోనే అత్యధికంగా సుంకాలు వసూలు చేసేది భారతే, అదెందుకు గుర్తించట్లేదంటున్నారు ఆయన. అయితే ఈ ఉద్రిక్తతలు ఎక్కువ కాలం కొనసాగవు కాబట్టి త్వరలోనే పరిస్థితులు చక్కబడతాయని పుతిన్ ఆశాభావాన్ని కూడా వ్యక్తం చేశారు. అయితే రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ చెప్పిన ఈ మాటలకి అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కూడా సీరియస్గా స్పందించారు. ఉక్రెయిన్తో యుద్ధాన్ని ఆపేయాలని ఇప్పటికే హెచ్చరించారని చెప్తున్నారు ట్రంప్. తాజాగా ఇప్పుడు మరొక మారు యుద్ధంపై త్వరగా నిర్ణయం తీసుకోండి అని చెప్తున్నారు ట్రంప్. మరి ఈ విషయంలో పుతిన్కి తాను చెప్పేదేమీ లేదు, ఇంకంతా మీ ఇష్టం అంటున్నారు. యుద్ధంపై రష్యా తీసుకునే నిర్ణయమే అమెరికాకు అసంతృప్తిని కలిగిస్తే గనక దాని పరిణామాలు ఎలా ఉంటాయో మీ ఓకే వదిలేస్తున్నా అంటూ తీవ్రంగా హెచ్చరించారు ట్రంప్. ఇక రష్యాపై మరిన్ని ఆంక్షలు విధించే అవకాశం కూడా ఉంది అంటున్నారు ట్రంప్. మరి ఈ మేరకు వైట్ హౌస్లోని ఓవల్ ఆఫీస్లో ట్రంప్ మీడియాతో మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చేశారు. పుతిన్ నిర్ణయాన్ని బట్టి మాత్రమే రష్యాతో ఎలా వ్యవహరించాలో డిసైడ్ అవుతామని చెప్పారు ఆయన. ఇప్పటికే పలు ఆంక్షలు విధించిన విషయాన్ని గుర్తు చేస్తూ కూడా యుద్ధంపై సరైన నిర్ణయం తీసుకోకుంటే గనక మరిన్ని ఆంక్షలు విధిస్తామని తేల్చి చెప్పారు.
మరేం జరుగుతుందో వేచి చూడాలి అని ట్రంప్ కూడా వ్యాఖ్యానించారు. మరి మున్ముందు ఎలాంటి చర్యలు తీసుకుంటారో ట్రంప్ చూడాలి. చూస్తూనే ఉండండి Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.